హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చెట్టులోని మామిడికాయలతో ఈరోజు మేము మామిడికాయ ముక్కల పచ్చడిని పెట్ట పెడుతున్నాము. ఈ పచ్చడి మనము తయారు చేసుకున్న వన్ డేలోనే తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేయొచ్చు. నేను ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా నేను ఇక్కడ మూడు మామిడికాయలను తీసుకుంటున్నాను. దీనికోసం ఆవపిండి మెంతిపిండి కోసమని one and half tablespoon ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు రెండింటిని కొంచెం లైట్గా గోరువెచ్చగా అయ్యేంత వాటికి ఫ్రై చేశాను. ఇవి చల్లారినాక మిక్సీ పెట్టి మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు మామిడికాయలను బాగా కడుక్కొని పొడిగుడ్డతో తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకున్నాక ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. మూడు మామిడికాయలకి నాకు ఇన్ని ముక్కలు వచ్చాయి. ఇందులోకి నేను సగం టీ గ్లాస్ వాటికి సాల్టు, అలాగే ముప్పావు గ్లాస్ వాటికి కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారం కూడా యాడ్ చేసినాక అలాగే ఆవపిండి మెంతిపిండి రెండు కలిపినవి కూడా ముప్పావు గ్లాసు యాడ్ చేస్తున్నాను. ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ వేసినాక ఒకసారి ముక్కలని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మనం ఇలాగే కలుపుతూ ఉంటే ముక్కకి ఉప్పు కారం అనేవి పడతాయి. ముక్కలన్నిటినీ బాగా కలిపినాక సగం గ్లాస్ వాటికి వేరుశనగ నూనెని తీసుకుంటున్నాను. నూనె కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి ముక్కలు అనేవి. ఇక్కడ సగం గ్లాసు వేరుశనగ నూనె అయితే సరిపోతుంది. మళ్ళీ మనకి రేపొద్దునకి నూనె అనేది పైకి తేలుతుంది. ముక్కలన్నిటినీ నూనె కలిసేంత వాటికి బాగా కలుపుకోవాలి ఒక టూ టు ఫైవ్ మినిట్స్. ఇందులోనే నేను ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని వేస్తున్నాను. వెల్లుల్లిపాయలని మొత్తం పొట్టు ఒలుచుకొని శుభ్రంగా వెల్లుల్లి రెబ్బలు వాటికి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసినాక ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టేస్తే మనకి రేపు మార్నింగ్ కల్లా నూనె అనేది పైకి తేలుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి నూనె అనేది ఇలా పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి పచ్చడి మొత్తాన్ని మనం బాగా కలిపెట్టుకుంటే మనకి మామిడికాయ పచ్చడి అనేది రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనకి కొత్త కారం కాబట్టి బాగా ఎర్రగా కనిపిస్తుంది పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మనం ఈజీగానే ఇంట్లోనే వన్ డేలోనే ఇలా మామిడికాయ ముక్కల పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.